Hi hello welcome to Priya home cooking. Curries ఎంత బాగా చేసినా టేస్ట్ ఉండడం లేదా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ మసాలా కర్రీ పొడిని స్టోర్ చేసుకొని పెట్టుకోండి. వెజ్లోకైనా నాన్ వెజ్లోకైనా ఈ మసాలా పొడి జస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు గ్రౌండ్నట్స్ తీసుకుంటున్నానండి, అంటే పల్లీలు. అలాగే ఇందులోకి 1/4 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేస్తున్నాను. ఈ మెంతుల్ని ఈ గ్రౌండ్నట్స్ని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా పల్లీలు మొత్తం వేయించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు శనగబేడలను వేస్తున్నాను. అలాగే ఇందులోకి కారానికి సరిపడా రెడ్ చిల్లీస్ వేస్తున్నానండి. ఇక్కడ నేనైతే 10 to 12 వరకు రెడ్ చిల్లీస్ వేస్తున్నాను. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1/4 టేబుల్ స్పూన్ వరకు కోకోనట్ పౌడర్ అండి. మీరు బయట అవైలబుల్గా ఉన్న కోకోనట్ పౌడర్ అనేది తీసుకోవచ్చు, లేకపోతే మీరు కొబ్బరిని గ్రైండ్ చేసుకుని తీసుకుంటాం కదా, సో వాటినైనా తీసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు ఇవన్నీ వేయించుకోవాలండి. మనం వీటిని స్టోర్ చేసుకోవాలి కదా, సో పచ్చి వాసన రాకోకుండా లో ఫ్లేమ్లో ఇవన్నీ బాగా వేయించుకోవాలి. చూసారు కదా అండి, ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూగులు వేస్తున్నానండి, తెల్ల నూగులు. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ నూగుల్ని ఈ సాల్ట్ వేసుకొని అంత ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి. ప్యాన్ అనేది వేడిగానే ఉంటుంది కాబట్టి మనకు నూగులు అనేది వేయించాల్సిన అవసరం లేదు. ప్యాన్ హీట్కే నూగులు అనేది వేగిపోతాయండి. ఇలా నూగులు వేసాక అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ స్పైసెస్ అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం వీటిని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకుందామండి. వెజ్లోకైనా పర్లేదు, నాన్ వెజ్లోకైనా పర్లేదు. ఈ మసాలా కర్రీ పొడిని స్టోర్ చేసుకొని దాదాపు ఒక 2 మంత్స్ వరకు మనం వీటిని స్టోర్ చేసేసుకోవచ్చు. వీటిని ఒక ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకోవాలండి. మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా పౌడర్లా గ్రైండ్ చేసేసుకొని మనం వీటిని ఒక కంటైనర్లోకి స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎటువంటి మసాలాలు లేకోకుండా జస్ట్ ఈ పొడిని వేసుకుంటే చాలండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ మసాలా పొడి ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరీ మీ ముందు ఉంటాం. Thank you for watching.